మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి పది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా ఫలితాలు చూసుకుంటే ద్వితీయ రాహు, తృతీయ శనైశ్వరుడు, పంచమ చంద్రుడు, షష్టమ శుక్రగురుడు, సప్తమ రవిబుధులు, అష్టమ కేతువు, భాగ్యస్థిత కుజుని సంచారం. మకర రాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి వ్యాపార పరంగా పురోభివృద్ధిని సాధించుకుంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహంలో శుభ కార్యక్రమాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ గురువు, షష్టమ శుక్రుని యొక్క సంచారం వల్ల ఆకస్మికంగా చేసే శుభకార్యాల్లో, విందులు, వేడుకల్లో పాల్గొంటారు. మనం ఊహించకుండా మంచి సానుకూల పరిస్థితులతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. దైవ బలంతో కార్యాచరణ పూర్తి చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనేశ్వరుడి సంచారంతో గతంలో వద్దు కాదు అనుకున్నటువంటి వ్యవహారాన్ని పట్టుదలతో విజయం సాధించుకునే విధంగా ముందుకెళ్తారు. ద్వితీయ రాహు సంచారం వల్ల ఆకస్మికమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. పురోభివృద్ధి సాధించుకుంటారు. భాగ్యస్థిత కుజుడి సంచారం వల్ల రావాల్సిన ధనం విషయంలో కొంత సంతృప్తికరమైన వాతావరణంతో ముందుకెళ్తారు. ఈ రాశి వారికి సప్తమ రవిబుధుల సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఇబ్బంది పడేటువంటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు పురోభివృద్ధిని సాధించుకుంటారు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పెండింగ్లో ఉన్న సమస్యల రీత్యా ఉపశమనం పొందుతారు. మరి అర్ధాష్టమ చంద్రుడి నుంచి పంచమ చంద్రుడి యొక్క సంచారం కాబట్టి ఈ వారంలో కొన్ని శుభవార్తలతో ముందుకెళ్తారు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గృహంలో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ద్వితీయ రాహువు, అష్టమ కేతువు, భాగ్యస్థిత కుజుని యొక్క సంచారం. ఈ రాశి వారికి ముఖ్యంగా మాతంగి కవచాన్ని ప్రతిరోజు కూడా చదువుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగ ఇబ్బందులు, ఉద్యోగ బడలికలు, ఉద్యోగ మార్పులు, ప్రభుత్వ ఉద్యోగ సంబంధితమైనటువంటి సమస్యలు ఉండే మకర రాశి వారు ఓం శ్రీ రాజమాతంగే నమః అనేటువంటి మహామంత్రాన్ని చక్కగా ప్రతిరోజు జపం చేసుకోండి. మాతంగి కవచాన్ని చదువుకోండి. కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. సోమవారం శివాలయ దర్శనాన్ని చేయండి. అనుకున్న ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి. ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల మకర రాశి వారికి అన్నింటా విజయాలే లభించేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.